ప్రజాశ్రేయస్సే పరమావధిగా ఎంతో ఆదర్శంగా నిలిచిన వ్యక్తి, మీడియా రంగంలో తనదైన ముద్ర వేసుకొని తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన సీనియర్ జర్నలిస్ట్ పాశం యాదగిరి గారి కళాన్ని గళాన్ని అందిపుచ్చుకొని వారి అడుగుజాడల్లో ప్రజా సంక్షేమానికి నడుం బిగించిన యాదగిరి గారి అల్లుడు idtv చైర్మన్ అంజిబాబు గారు ఈ idtv సంస్థ ద్వారా ప్రజల పక్షాన పాలకుల్ని ప్రశ్నిస్తూ ప్రజలకు నిజాన్ని నిర్భయంగా చూపిస్తూ ప్రజలను చైతన్యపరిచి రాష్ట్రం మరియు దేశ అభివృద్ధి కోసం మేమున్నాం అనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్న idtv ని ప్రతి ఒక్కరూ ఆదరించాలని కోరుకుంటూ, మీకు ఎటువంటి సమస్య వచ్చినా మాకు తెలియజేయండి. మీ తరపున పాలకుల్ని ప్రశ్నిస్తాం, నిలదీస్తాం, ప్రతి క్షణం మీతో మేముంటాం. నమస్తే, welcome to idtv. ప్రస్తుతం తెలంగాణలో బీసీ రాజకీయం నడుస్తోంది. బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్లపై తెలంగాణలో పార్టీలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయి. ఈ అంశంలో ఎవరికి వారే తాము ఛాంపియన్స్ కావాలనే లక్ష్యంతో వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నారు. అయితే రిజర్వేషన్ల సాధన కంటే రాజకీయ మైలేజీకే అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లుగా కూడా కనబడుతోంది. ముఖ్యంగా బీజేపీ ఎటువంటి పరిస్థితుల్లోనైనా బీసీ రిజర్వేషన్ తీసుకురావాలంటూ దీక్షలు చేపడుతోంది. ఈ ధర్నాలో పార్టీ అగ్రనేతలు, ప్రెసిడెంట్స్ పాల్గొంటున్నారు. ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లు ముస్లింలకు మేలు చేసే బిల్లు అని దీన్ని వ్యతిరేకిస్తున్నామంటున్నారు. పూర్తిగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలంటున్నారు బీజేపీ నాయకులు. అయితే ఇంత చెబుతున్న బీజేపీ తన పార్టీలో ఆ శాతాన్ని మెయింటైన్ చేస్తుందా? ప్రస్తుతం జూబ్లీ హిల్స్లో జరగబోతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో బీసీ రిజర్వేషన్లపై ఊదరగొడుతున్నటువంటి పార్టీల పట్ల మా idtv చైర్మన్ అంజుబాబు గారితో పూర్తి విశ్లేషణ. అన్ని పార్టీలు ఇప్పుడు బీసీ నినాదాన్ని అంటూ భుజాన్ని వేసుకొని కొత్త రాజకీయానికి దారితీశాయి. బీజేపీ కూడా ఆధార్లోనే ప్రయాణం చేస్తూ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇతర పార్టీల మీద కానివ్వండి కామెంట్స్ చేస్తూ ఉంది.
ఇప్పుడు మా idtv ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ రోజు ఎన్నికల నేపథ్యం, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగే ఎన్నికల నేపథ్యంలో మన బీజేపీ పార్టీ ఎలాంటి నినాదం తీసుకుంటుంది, బీజేపీ పార్టీ స్టాండ్, దాని మీద మా విశ్లేషణ, మాకు ఇప్పుడు ఉంటున్న సమాచారం బట్టి మేము ఒక అవగాహనకు వచ్చాం. అవగాహన ఏంటంటే, రామచంద్రరావు గారు ఎవరైతే ఇప్పుడు ప్రస్తుత బీజేపీ ప్రెసిడెంట్గా ఉన్నారో ఆయన జూలై ఇరవై నాలుగో తారీఖు రోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన ఏమని ఇచ్చారంటే, కాంగ్రెస్ని ఉద్దేశిస్తూ, కాంగ్రెస్ నిజంగా బీసీల పట్ల నిబద్ధత ఉంటే బీసీల నుంచి వాళ్ళు సీఎం చేయాలని చెప్పి ఆయన ఇద్దరు పేర్లు ప్రస్తావించారు, పొన్నం ప్రభాకర్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారి పేరు. ఇప్పుడు అదే ప్రశ్న బీజేపీ తనను తాను వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో మీరు చూస్తే తెలంగాణ రాజకీయాలు మొత్తంలో వాళ్ళు ఏం చేశారంటే ప్రతి నియోజకవర్గాన్ని ఒక జోన్స్ కింద డివైడ్ చేసుకుని దానికి తగ్గ ప్రెసిడెంట్లు వేసుకున్నారు వాళ్ళు. అలానే ఇప్పుడు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీని హైదరాబాద్ సెంట్రల్ జోన్ కింద వస్తుంది. ఆ సెంట్రల్ జోన్లో ఏమవుతుంది అంటే మనకు ఆ సెంట్రల్ జోన్ ప్రెసిడెంట్ లంకల దీపక్ రెడ్డి గారు, ఆయన అగ్రకుల నాయకుడు. ఇప్పుడు ఆయన ఏంటి అంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎన్నికల నేపథ్యంలో ఆయన ప్రచారం మొదలుపెట్టారు కాన్స్టిట్యుయెన్సీలో. అంటే బీజేపీ పార్టీ ఇప్పుడు మీరు చూస్తే మన రామచంద్రరావు గారి స్టేట్మెంట్ ఒక విధంగా ఉంది, బీజేపీ పార్టీ అనుసరించే విధానం ఒక విధంగా ఉంది. ఇప్పుడు దాని సెంట్రల్ జోను ప్రెసిడెంటు లంకల దీపక్ రెడ్డి గారు. లంకల దీపక్ రెడ్డి గారు నేపథ్యం ఏంటంటే ఆయన ముందు తెలుగుదేశం పార్టీలో ఉండేవారు.
ఓకే.
తెలుగుదేశం పార్టీలో వివిధ శాఖల్లో పోస్టులు నిర్వహించి ఆయన మన గరికపాటి మోహన్ రావు గారి శిష్యుడు.
ఓకే.
ఆయన గరికపాటి మోహన్ రావు గారు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీకి వచ్చారో ఆయనతో పాటు లంకల దీపక్ రెడ్డి గారు కూడా బీజేపీకి వచ్చారు. ఇప్పుడు ఆ గరికపాటి మోహన్ రావు గారు ఆశ ఆశీర్వాదంతోనే ఆయనకి ఈ పోస్ట్ కూడా వచ్చింది. నిజంగా చెప్పాలంటే బీజేపీ పార్టీని భుజాల మోసు భుజాలను ఎత్తుకొని మోసిన కరుడుగట్టిన బీజేపీ వాదులు ఉన్న ఈ పోస్ట్ని మూడు సంవత్సరాల క్రితం వచ్చిన లంకల దీపక్ రెడ్డికి వరించింది. అంటే ఇక్కడ బీజేపీ పార్టీలో ఎంతగా నువ్వు కష్టపడుతున్నావు అనేది అనే అంశాన్ని మనం పక్కన పెడితే, బీజేపీ పార్టీకి ఎంత కట్టుబడి ఉన్నావు అనేది నువ్వు పక్కన పెడితే, ఒక మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాల ముందు పార్టీలోకి వచ్చిన వాళ్ళకి పోస్టులు రావడం అనే దాని మీద ఇవాళ మన విశ్లేషణ కూడా జరగబోతుంది. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ మహానగరంలో మేజర్గా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు, హైదరాబాద్ అనే ఇవాళ రోజు మహానగరం అయింది, ఒకప్పుడు ఇవన్నీ కూడా పల్లెటూర్లే కదా.
అవును.
ఇవాళ రోజు మీరు చూస్తే యూసుఫ్ కూడా కానివ్వండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎల్లారెడ్డి కూడా కానివ్వండి, మీరు బోరబండ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒకప్పుడు బస్తీలు, అంటే ఇప్పుడు బస్తీ అంటాము సిటీలో, ఒకప్పుడు గ్రామాలు ఇవి.
గ్రామాలు గ్రా గ్రామాలు.
ఈ గ్రామాలు కాస్త సిటీ ఎప్పుడైతే విస్తరించిందో ఈ గ్రామాలు are part of the city. ఇప్పుడు చూస్తే సిటీలో ఒక భాగం అయినాయి. ఇప్పుడు ఇప్పుడు మేజర్గా ఉండే ఇక్కడ పాపులేషన్ కూడా మధ్యతరగతి, బిలో మిడిల్ క్లాస్, ఇంకా స్లమ్ శాతం ఎక్కువ.
ఓకే. ఓకే.
కానీ పేరుకే జూబ్లీహిల్స్ నియోజకవర్గం, కానీ ఈ నియోజక జూబ్లీహిల్స్కి సంబంధించిన ఏ ప్రాంతం కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రాదు.
ఇప్పుడు ఈ నేపథ్యంలో బీజేపీ ఇప్పటికే బీసీ నినాదానికి మేము కట్టుబడి ఉన్నాము, బీసీ నినాదం అంటే ముస్లిం రిజర్వేషన్ని బలపరచడం అంటూ తప్పుదోవ పట్టిస్తూ అగ్రకులస్తుడిని తెచ్చి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో నుంచోబెట్టి ఎన్నికలకు వెళ్దామని చూస్తుంది.
ఉమ్. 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 అది
ఇది ఎంతవరకు బీజేపీకి సమంజసం అని ఇప్పుడు ప్రజలు అడుగుతున్నారు.
ఉమ్.
ఇప్పుడు అటువైపు వాళ్ళు అస్త్రాలు సంధించిన కాంగ్రెస్ పార్టీ కూడా అడుగుతుంది రేపు పొద్దున.
ఓకే. ఉమ్.
ఎందుకంటే ఇవాళ బీసీలు వాళ్ళు ఏం అడుగుతున్నారు అంటే వాళ్ళ సంఖ్యాబలం ఎంత ఉందో దాన్ని బట్టి వాళ్ళకు ప్రాధాన్యత అడుగుతున్నారు. అంటే ఇవాళ రోజు ఎలక్టో ఎలక్టోరల్ సిస్టంలో వాళ్ళకి వాళ్ళ పాపులేషన్ శాతాన్ని దృష్టిలో ఉంచుకొని సీట్లు ఇస్తున్నారా లేదా?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నిజంగానే చెప్పాలంటే బీసీలు అందరూ కూడా ఒక దాటిపైకి వచ్చి ఇది మొదటి ఎలక్షన్ కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది మూడు సంవత్సరాల తర్వాత వస్తుంది ఎన్నికలు, దాని గురించి ఆలోచించడం కంటే ఇవాళ బీసీ వర్గాలు ఎంతమంది అయితే నాయకులు దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు వేరే వేరే విభాగాల్లో, వాళ్ళందరూ ముందుకొచ్చి ప్రతి పార్టీ మీద ఒత్తిడి తెచ్చి బీసీలకు మీరు సీట్లు ఇవ్వాలి ఈ ఎన్నికల్లో, వీళ్ళు ఇస్తే తప్ప వాళ్ళ నిబద్ధత ముందుకు వస్తుంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. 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 ఓకే.
ఇవ్వనప్పుడు మనం ఎంత మాట్లాడినా ఎంత చేసినా అది కంటి తుడుపు చర్య తప్ప నిజంగా బీసీల పట్ల ఈ పార్టీలకి నిజంగా గనక చిత్తశుద్ధి ఉందని మనం అనుకోలేము.
ఉమ్. ఉమ్.
ఆ చిత్తశుద్ధి నే నేపథ్యంలో మనం తీసుకుంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో కరడు కట్టిన బీజేపీ వాదులు ఉన్నారు.
ఉమ్. ఓకే.
అంటే నాకు తెలిసిన వాదులు, ఎందుకంటే నేను కూడా ఇదే కాన్స్టిట్యుయెన్సీలో పుట్టి పెరిగాను.
ఓకే.
ఎందుకంటే I part of this, అంటే ఇది నా ఊరు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే సిటీ పెరిగింది కానీ ఇది ఇది మా ఊరు. ఈ ఊర్లో నేను ఉన్నాను కాబట్టి నాకంటే మంచిగా విశ్లేషణ జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీద ఎవరు ఇవ్వలేరని నేను అనుకుంటున్నాను ఇప్పుడున్న జర్నలిస్ట్ సర్కిల్లో.
ఉమ్. ఓకే. ఓకే.
దీంట్లో చూస్తే బీజేపీని అంటిపెట్టుకొని కరుడుగట్టిన బీజేపీ వాదులు ప్రేమ్ ప్రేమ్ కుమార్ అని ఒక నాయకుడు ఉన్నాడు. ఆయన కుర్మ సామాజిక వర్గానికి చెందిన అతను.
ఓకే. ఉమ్.
శాంతి కుమార్ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఆయన. గంగరాజు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఆయన. బంగారు ప్రశాంత్ మీకు గుర్తుంటుంది, బంగారు లక్ష్మణ్ గారు బీజేపీ ప్రెసిడెంట్గా చేసిన ఆయన, ఆయన తమ్ముడు బంగారు ప్రశాంత్ అని ఉన్నాడు, ఆయన కూడా కరుడుగట్టిన బీజేపీ వాది.
అవును. ఉమ్. ఓకే.
ఇక్కడ బాల్ ప్రకాష్ అనే ఆయన దత్తాత్రేయ గారి తర్వాత తర్వాత ఆ ఆ స్థాయి బీజేపీ నాయకుడు బాలప్రకాష్ గారు ఉండేవారు.
ఓకే.
ఆయన కూడా బీజేపీ తగిన స్థానం ఇవ్వకపోతే ఆయన టీఆర్ఎస్కి వెళ్ళాడు పోయిన ఎన్నికల్లో.
ఉమ్.
ఇప్పుడు నిజంగా చెప్తే చిత్తశుద్ధి నిజంగా కనుక బీజేపీకి ఉంటే బీజేపీ చేయాల్సిన ప్రథమ పని ఏంటంటే ఫస్ట్ మొదటిగా బీసీని డిక్లేర్ చేయాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే లంకల దీపక్ రెడ్డి గారు ప్రచారం మొదలుపెట్టారు, పాదయాత్ర చేస్తున్నాడు, ప్రతి ఏరియా ప్రతి బస్తీని తిరుగుతున్నాడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు బీ ఇక్కడేమో బీజేపీ కాంగ్రెస్ని ఎదురుదాడి చేస్తుంది, బీసీలకి మేము ప్రాధాన్యత మేమే ఇస్తాము, we are the flag bearers flag bearers of B Cs అని అంటున్నారు.
ఆ. First ఓకే.
కానీ గ్రౌండ్ లెవెల్లో నిజంగా జరిగేది ఏంటంటే దీపక్ రెడ్డి నేనే ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేనని ఆయన ప్రచారం ఆయన మొదలుపెట్టాడు.
ఉమ్.
ఇప్పుడు దీంట్లో క్లియర్ కట్గా బీజేపీ స్టాండ్ మనకు అర్థమవుతుంది, ద్వంద్వ వైఖరి, బీజేపీ చెప్పేది ఒకటి ఆచరించేది ఒకటి.
ఉమ్. ఉమ్.
అందుకే ఇక్కడ తెలంగాణ ప్రజల్లో బీజేపీకి నిజంగానే జనాదరణ ఎందుకు రావట్లేదు అంటే వీళ్ళు తీసుకున్న ద్వంద్వ వైఖరి వల్లే.
ఓకే.
ఇప్పుడు బీజేపీ ప్రెసిడెంట్ని ఎన్నుకునే టైంలో కూడా వాళ్ళు ఒక తప్పిదం చేశారు. ఎందుకంటే దాన్ని నేను ప్రస్తావన ఇప్పుడు మాట్లాడను, అది వేరే విశ్లేషణ మనం చేసినప్పుడు మనం మాట్లాడతాం అది. కానీ ఇప్పుడు మనము let us confine our selves to B Cs and Jubilee Hills constituency.
Okay.
ఇప్పుడు ఈ దీని నేపథ్యంలో మనం చూస్తే బీసీని ఎక్కడ ప్రాధాన్యత ఇస్తుంది మొదటిగా చూస్తే, రెండోది లోకల్ వ్యక్తికి ఇస్తున్నావా నువ్వు.
ఎస్.
మళ్ళీ దీపక్ రెడ్డి అతను జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధమే లేదు. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ ఒక మంచి స్టాండ్ తీసుకుంది, లోకల్ వ్యక్తికి మేము ఇస్తాం, అది బీసీ అయినా మైనారిటీ అయినా. ఎందుకంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో మైనారిటీ సంఖ్య కూడా గట్టిగా ఉంది కాబట్టి వాళ్ళ ఓట్ బ్యాంక్ని కూడా ప్రాతినిధ్యం ఉండాలని వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళకు ఒక స్టాండ్ ఉంది, అక్కడ బీసీ అయినా లేకపోతే మైనారిటీ అయినా అని వాళ్ళు తీసుకుంటున్నారు స్టాండ్.
Okay.
వీళ్ళు డైరెక్ట్గా అగ్రకులస్తుని తెచ్చి పెడుతున్నారు ఇక్కడ. ఇంకోటి లోకల్ అతను, లోకల్ అతను అయితే జన ఇప్పుడు మనం కూడా ఒకటి ఆలోచిద్దాం, నిజంగా వరంగల్ నిజామాబాద్ జిల్లాలకు వెళ్తే అక్కడ కాన్స్టిట్యుయెన్సీలో నాన్ లోకల్ తెచ్చి అక్కడ నుంచో పెడితే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా?
లేదు.
మన తెలంగాణ ఆలోచిద్దాం.
కరెక్ట్.
అలాంటిది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో దీపక్ రెడ్డి అతను నాన్ లోకల్, మాగంటి గోపి మీరు అనొచ్చు, జనాలు అడగచ్చు, ఆ మాగంటి గోపి గోపీనాథ్ కూడా నాన్ లోకలే కదా అని. ఆ టైంలో అప్పుడే తెలంగాణ ఏర్పడింది మనకు రెండు వేల పద్నాలుగు. అప్పుడు ఏం చేసిందంటే తెలుగుదేశం పార్టీ, టీఆర్ఎస్, అటు కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలు పోటీ చేసాయి.
ఓకే.
అప్పుడు తెలుగుదేశం ఏం చేసిందంటే వాళ్ళకున్న వాళ్ళ పరిధి బట్టి వాళ్ళు గోపీనాథ్కి టికెట్ ఇచ్చారు ఆ ఎన్నికల్లో. గోపీనాథ్ ఆ ఎన్నికల్లో ఏంటంటే ఆ ఎన్నికల్లో వేడిలో గోపీనాథ్ గెలిచాడు జూబ్లీహిల్స్ నుంచి. గెలిచినంత మాత్రాన ఆయన మళ్ళీ టీఆర్ఎస్లో చేరి టీఆర్ఎస్ టికెట్ మీద టూ థౌజండ్ ఎయిటీన్లో గెలిచాడు ఆయన.
ఓకే.
టూ థౌజండ్ ఎయిటీన్లో గెలిచిన తర్వాత గోపీనాథ్ గారు ఏంటంటే ఆయన చేసిన మంచి పనులు, ఆయన నేటివ్ అంటే లోకల్ పీపుల్కి ఆయన కనెక్టివిటీ, వాళ్ళకు ఉండే అందుబాటులో ఆయన ఉండే అందుబాటు ఆయన అందుబాటులో ఉండేవాడు, అందుబాటులో ఉంటూ జనాలకి ఒక సౌకర్యమైన పరిపాలన అందించాడు ఆయన.
ఓకే.
అందించాడు కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా సొంత బలం మీద గెలిచాడు. మీరు చూస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కాంగ్రెస్ వేవ్ నడుస్తున్న జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో టీఆర్ఎస్ గెలుస్తానికి కారణం ఇక్కడ లోకల్ కనెక్టివిటీ ఉండాలి. ఆ నాయకుడు ఏర్పరచుకుంటే తప్ప గెలిచే సాధ్యం అనేది చాలా కష్టంగా ఉంటుంది.
ఓకే.
దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఏ పార్టీ అయినా సరే ఇప్పుడు idtv తరఫు నుంచి బీసీలకి లోకల్ వాళ్ళకి సీట్లు ఇవ్వాలని ఒక ఎజెండాతో మనం ముందుకెళ్ళాలని మనం అనుకుంటున్నాం.
ఎస్.
ఎందుకంటే ఇవాళ ఇవాళ రోజు మనకు ఇవాళ రోజు ఈ ఎన్నికల్లో మనం అడగకపోతే రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా ఇదే జరుగుతుంది.
ఖచ్చితంగా.
ఇవాళ మనం చూస్తే సార్ ఏం జరిగిందంటే మన బీసీ నాయకులందరూ కూడా కలిసి గోవా వెళ్ళారు.
ఓకే.
గోవా ఎందుకు వెళ్ళారంటే ఆయన అక్కడ మన అశోక్ గజపతిరాజు గారిని గవర్నర్, గోవా గవర్నర్ గవర్నర్గా అశోక్ గజపతిరాజు గారిని నియమించారు.
Governor. Yes yes
ఆయన్ని కలుస్తానికి వెళ్ళారు. మీరు ఇక్కడ రాజకీయం చేయకుండా గోవాకి వెళ్ళి అశోక్ గజపతిరాజు గారిని కలిస్తే ఏమొస్తుంది మనకు?
yes
Ashok Gajapathiraju గారు తెలుగుదేశం పార్టీ నుంచి రికమెండేషన్తో నియమితులైన గవర్నర్ అయినా, మీరు చేయాల్సిన పోరాటం అంతా తెలంగాణ, మీరేమో వెళ్ళి కలిసేది అశోక్ గజపతిరాజు గారిని, అది కూడా గోవాలో.
ఎస్
ఇవన్నీ కూడా ప్రతి బీసీ నాయకుడు దృష్టిలో పెట్టుకోవాలి. ఇవాళ బీసీ నినాదం మనం తీసుకుంటున్నాం, బీసీలకు ఎంత న్యాయం మనం చేస్తాం అనేది వెరీ ఇంపార్టెంట్. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం రాజకీయాలు చేస్తే బీసీలకి కావాల్సిన అను వాళ్ళు ఊహించిన ప్లేస్ కానీ రాజాధికారంలో భాగస్వాములు కానీ అవ్వగలుగుతారు. కానీ ఇలా కాకుండా ఎవరి ఎజెండాతో వాళ్ళు సెపరేట్గా ముందుకెళ్తే మాత్రం బీసీలు ఇదే అన్యాయం జరుగుతుంది. రేపొద్దున బీసీ నినాదం తీసుకోవాలంటే కూడా జనాలు భయపడతారు.
ఓకే. సో అయితే బీసీలకు అవకాశం కల్పించాలి అంటే మాత్రం ఎక్కడో కాదు, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని తీసుకుంటే ఒక్కొక్కటి బీజేపీ కాంగ్రెస్ అనే కాదు, ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతి పార్టీలో కూడా బీసీ నాయకులందరూ కూడా ఏకదాటిపై ఒకే స్టాండ్పై వచ్చినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఈసారైనా సరే పార్టీలకు అతీతంగా బీసీ నినాదాన్ని ముందుకు రావాలి అంటే మాత్రం అందరూ కూడా ఏ పార్టీలో అయినా సరే అది బీసీ నాయకులందరూ కూడా ఒకే స్టాండ్ ఒకే స్టాండ్ పైకి వచ్చి
స్టాండ్ పైకి వచ్చి వాళ్ళు ఏం చేయాలి అంటే సార్, ఆ పార్టీ నుంచి ఇప్పుడు ఇప్పుడు ఏ పా ఇప్పుడు ప్రతి వ్యక్తి ప్రతి పార్టీలో ఉండలేడు కదా.
ఆ పార్టీ నుంచి వ్యక్తి ఉండలేడు,
ఉన్న పార్టీలోనే నువ్వు నీ పార్టీ మీద ప్రెషర్ తెచ్చి, అది బీజేపీ అయినా సరే, కాంగ్రెస్ అయినా సరే, మన టీఆర్ బీఆర్ఎస్ అయినా సరే, ఎంఐఎం అయినా సరే, ఒత్తిడి తెచ్చి ఆ పార్టీ నుంచి బీసీనే క్యాండిడేట్గా నుంచోబెట్టాలి.
ఒత్తిడి, అది టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయినా సరే ఇంటర్గా నిల్చోబెట్టాలి. ఎస్,
అప్పుడే ఈ నినాదానికి కానీ రేపు జరగబోయే టూ థౌజండ్ ట్వంటీ నైన్ సార్వత్ర ఎన్నికల్లో కూడా న్యాయం జరుగుతుందని మనం కోరవచ్చు.
దానికి ఖర్చు ఏ పార్టీలో అయినా సరే, అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా టీఆర్ఎస్ అయినా సరే, ప్రతి పార్టీలోనూ వివిధ వర్గాలకు సంబంధించిన నాయకులు ఉంటారు. మీరు బీసీ నాయకులు ముఖ్యంగా ఆ పార్టీపై ఒత్తిడి తీసుకొస్తే తప్ప ఈ బీసీ నినాదానికి న్యాయం చేసిన వారు అవుతారు. లేదంటే కనుక మళ్ళీ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కూడా బీసీ దగా జరగక తప్పదు. ఈసారి ఇప్పుడు మన జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి బీసీ నాయకత్వాన్ని నిలబెట్టుకోగలిగితే కనుక వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మనం ఆశించినటువంటి ఇప్పుడు తీసుకుంటున్న బీసీ రిజర్వేషన్ల చర్చ కానివ్వండి, బీసీ నాయకత్వం, బీసీలకు అధికారం రావాలనేది రెండు వేల ఇరవై తొమ్మిదికైనా సరే సాధ్యమవుతుంది. లేదంటే కనుక మళ్ళా దగా పడక తప్పదు. ఇది మాటలతోనే తప్ప ఆచరణలోకి సాధ్యం కాదు. సార్ ఏంటి మరి ఇక ఇప్పుడు గనక అవకాశం రాకపోతే మీరు అన్నట్టుగా ప్రతి పార్టీలోనూ బీసీ నాయకులు ముందుకొచ్చి పార్టీ మీద ప్రెషర్ తీసుకొచ్చి ఒక బీసీ నాయకుడిని ఎంచుకోకపోతే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎటువంటి పరిణామం ఉండబోతుంది అంటున్నారు?
మన idtv నుంచి మనం ఇచ్చే ఒకే ఒక నినాదం ఏంటంటే Jaago BC Jaago Jubilee Hills.
Okay.
ఈ నినాదంతో మనము ప్రతి ఓటర్ని, ప్రతి పార్టీని మనము ఉత్తేజపరిచి బీసీలకి తగిన న్యాయం జరగాలని కోరుతూ మన నినాదం ఒకటే, Jaago BC Jaago Jubilee Hills.
Okay, so ఇది బీసీ రిజర్వేషన్లపై బీసీలకు రాజ్యాధికారం రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీ నాయకులు ఒకే వేదికపై రావాలి అన్నది idtv తరపున కోరుతున్నటువంటి చిన్న విశ్లేషణ. చూస్తూనే ఉండండి మరిన్ని వీడియోస్ కోసం, అలాగే మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel. మరోసారి మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.